సీనుకి పెళ్లి సంబంధాలకు వెళ్తున్నాము. ఫోటో తీస్తున్నాను చూడండి ఒకసారి. ఫోటో తీస్తున్నాను అనేసి వీడియో తీస్తున్నాను, కానీ వాడు ఫోటో తీస్తున్నాను అనుకుంటున్నాడు. ఒకసారి వాడు ఫోజులు ఇస్తున్నాడు చూడండి. ఈ యాంగిల్లో బాగున్నాడా, ఈ యాంగిల్లో బాగున్నాడా, లేదంటే ఇటు బాగున్నాడా?
మూతలు పెట్టి వేసుకొచ్చి
అట్టు కాసేపు అట్టు అట్టు కాదు, రెండు కాళ్ళు ఇటు పెట్టుకో చెప్తా. ఆహా, ఇట్ట రెండు కాళ్ళు ఇటు పెట్టరా, ఇట్రా ఇటు పెట్టరా, స్టైల్గా ఉంటుంది మైకిల్ జాక్సన్ లాగా. పెట్టా రెండు కాళ్ళు ఇట్లేపు మచ్చా, ఇట్లేపురా
ఉంటాడు అప్పుడు.
రే, ఇట్లేపురా, రెండు రెండు నా నత్తి వస్తుందిరా.
అయ్యో ఏం చేస్తుందా నువ్వు?
It
సంబంధం సెట్ చేసేట్లా వాడు కుంటోడు కావాలా అనుకునేట్లు లెక్క చేస్తున్నావు నువ్వు.
ఇట్లేపు
నాకు అంత ఓపిక లేపుకునే కాళ్ళు
కాదురా, ఇట్లేపురా కాళ్ళ.
నేను లేపలేను.
సరే ఇటు పెట్టి చెయ్య, ఇటు పెట్టి చెప్తా స్టైల్గా.
ఏమే ఏమన్నా గూనే
తీను ఇట్టు పెట్టురా, అట్ట కాదు
ఏమే పుష్పమారుగా యో గమ్ముడి స్వామి నువ్వు ఇకారంగా ఉన్నది అదే
ఫోటో దీనిరా, ఇట్టరా స్టైల్ రే, అదే జెట్ ప్లాట్స్
స్టైల్ కాదు. ఆ ఏమి చూసిందనుకో వీడికేదో మూల శంక అనుకుంటుంది. నువ్వు గమ్ముడు స్వామి,
రే స్టైల్ చెప్పింది మచ్చా.
అది స్టైల్ కాదు.
ఏ వినరా నువ్వా, ఒక మాట చెప్పింది వినరా అబ్బా, ఏంద్రా స్వామి అట్లా కాదు ఇట్టరా.
నాకు అర్థమైపోయింది
అయ్యో నిజంగానే రా, అది అది వేరే స్టైల్ ఇప్పుడా, కొత్త సారా కొత్త జనరేషన్.
ఏ స్టైలా. వీడికేదో మూల శంక మనకు వదిన అయినా అమ్మగుడు అనుకుంటుంది.
అట్ట కాదురా, అట్ట ఎట్ట పెట్టుకో,
నాకు మూల శంక ఎవరు వేసినా చెట్ చేయబాకండి.
ఆ చేయి కూడా అట్టే పెట్టుకో, కొత్త స్టైల్ అది. ఆ చేయి పెట్టుకో, అట్ట పెట్టుకో, పట్టుకో
గమ్ముడు సామె
ఫోటో దీన్ని రా, సరే ఫోటో దీన్ని ఇటు నిలబడు, ఇటు నిలబడు, స్టైల్ నిలబడ, ఇట్లా
కింద కుంటుకాలేదే.
ఇట్లా నిలబడాలరా. ఇంకా
యో జాజి భార్య మీ ఇంట్లో అయినా
ఏ ఫోటో the, A photo దీనిరా సీరియస్గా మచ్చా. దో దో ఇట్లా నిలబడు, ఇట్లా ఇట్లా పెట్టా, ఇట్లా అట్ట కాదురా, అది ఒక యూప్ స్టైల్, యూప్.
ఏమి గూనోడా ఊపు కాదు, వీడికేదో జబ్బు అనేసి
ఏ సీరియస్గా రా, ఫోటో ఫోటో దీన్ని పెట్టాలి, ఇట్టు పెట్టు, ఇట్లా ఇటు పెడతాడు ఇడు.
అదే అక్షరం పెడతాడు.
ఏ చిరంజీవి వాళ్ళు పెడతాడు అటు పెట్టా. ఇంకో చెప్తా, ఇంకో చెప్తా.
వీడికేదో కుంటిలే మనకు ఈ సభను వద్దులే.
సరే అది వదిలే, ఇది ఇట్టు పెట్టుకో, ఈ చీలులా దో.
ఏటా ముక్కులు పెట్టు,
ఆహా అట్ట కాదు మచ్చా, మేసం తిప్పినట్టు రెండు చీలతో తిప్పరా, రెండు మేసాలు తిప్పినట్ట.
ముక్కులు పెట్టరా
ఫోటో తీనిరా, తిప్పు గట్టిగా తిప్పాలా,
గట్టిగా తిప్పండి గడ్డ.
ఇంకా గట్టిగా తిప్పురా.
గిట్టి అట్ట కాదు మచ్చి, అంటే మీసం మెల్లేసినట్టు చూడ.
అది మీసం తిప్పేట్లే, మీసాలు పెరిగెట్టుకున్నది.
సరే సరే తిరిగి తిరిగా నేను నేను సెట్ చేస్తాను మచ్చా. అంటే అది దీంట్లో ఉండు డిమాండ్లో ఉండు, ఒక్క నిమిషం ఉండు మామ, ఉండరా అంటాడు. ఇటు పెట్టుకుని పైకి తిరగాల.
బా
అట్ట కాదు, అటు తిరిగి తిరిగి తిరిగా
నాయనా ఆ పెళ్లి కూతురు బలే బొక్క బలే
ఉండు ఉండు ఉండు. ఈ సరే ఈ మీసం అని చెప్పండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం మచ్చా, అందలేదా?
ఇది కూడా పెరిగి
బా దరిద్రం.
ఎవరు ఆ పెళ్లి కూతురు కానీ నన్ను తెప్పేస్తుంది.
సరే ఇటు ఇటు పెట్టి అయితే ఇటు పెట్టి మచ్చా
ఈపు నిప్పానేసా నువ్వు గమ్ముడు దాకా
ఫోటో తినిరా. అట్ట కాదు మచ్చా, ఇటు పెట్టు మచ్చా. రే నా పర మంచి ఫోటో పెట్టాలంటే ఇటు పెట్టా.
ఏ మనిషి పోటా ఈపు వెనక్కి పెట్టేది, నడువు కుంటికి పెట్టేది.
సరే కూర్చో కూర్చో కూర్చో, కుర్చీలో కూర్చో, స్టైల్గా అయితే కుర్చీలో కూర్చో. అట్ట రెండు ఇంకో కాలు కూడా పైన వేసుకో చెప్తా. రెండు కాళ్ళు వేసుకోరా, తీని ఫోటో.
రెండు కాళ్ళు ఎట్లా వేసుకుంటే వస్తాయి.
రెండు కాళ్ళు వేసుకోరా ఒకేసారి, రెండు కాళ్ళు వేసుకో చెప్తా. ఈ కాలు ఈ కాలు దాని అట్ట ఇటు పెట్టుకో, రెండు చేలు ఇటు పెట్టుకో, ఇట్టా రెండు చేలు ఆ చేయి కూడా పెట్టుకో. ఇటు పెట్టుకో మంచి ముద్ద ముద్ద బంతిలాగా పెట్టు,
ఏం అక్కాయి మరి
ముద్ద బంతిలాగా.
ముద్దబంతి నవ్వులో మోగ బాసలు నా మారుగా తేడా ఎవడు లేడు. మా అక్క రెడీ చేసి పంపిస్తే.